ప్రపంచ ఆర్యవైశ్య సంఘ నాయకులు ప్రెసిడెంట్ గారు తెలియజేస్తున్నాను. మీకు కూడా మీ ఆర్యవైశ్య సంఘ నాయకులు ఈరోజు తనదైన శైలిలో బయలుదేరండి. స్లోగా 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 వెహికల్ నుంచి నాగరాజు ఆయన ముందు ఎవరు నడుస్తాను దయచేసి రియల్ ఎస్టేట్ వ్యాపారి. జై వాసవి మాత, జై వాసవి మాత. చరిత్రలో అతి ముఖ్యమైన ఘట్టం జరగబోతా ఉంది. తాడేపల్లిగూడెం కార్యకర్తలకు అందరికీ కూడా మారం వెంకటేశ్వరరావు గారిని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. వెంకటేశ్వరరావు నాయకత్వం వర్ధిల్లాలి, మారం వెంకటేశ్వరరావు నాయకత్వం. ఈ రోజు దయచేసి మీడియా వారికి ఎవరికి అర్థం చరిత్రలో అపురూపమైన ఘట్టం ఇది. ఈ రోజు తాడేపల్లిగూడెం చరిత్రలో మారం వెంకటేశ్వరరావు జాయినింగ్ అంటేనే ఒక పండుగ వాతావరణంలో ఉంటుంది ఎప్పుడు కూడా. నిజంగా ఆయన చేసిన మంచి పనులు, ఆయనకున్న మారం వెంకటేశ్వరరావు బాబు, ఆయన వెళ్ళి హార్న్ చేయండి అంటూ తనదైన శైలిలో ముందుకొచ్చి ఈరోజు జనసేన కండువా కప్పుకోబోతున్న శ్రీ మారం వెంకటేశ్వర గారికి మరియు వారి అనుచర గుర్రానికి కూడా మా తాడేపల్లిగూడెం అసలు కష్టం ప్రజల్లో కాంపడే వాళ్ళు దాడిలో
మందితోటి మరి మారం వెంకటేశ్వరరావు గారు జనసేన పార్టీలోకి ఆహ్వానించడం చాలా
శీలేన ప్రమదా ప్రమదా శీలేన శీలేన వాణేన కరుణేన వ్యాకరుణేన వాణి.
వీరమహిళలు అందరూ కూడా చైర్స్లో కూర్చున్నారు, వాళ్ళు కనపడాలి కాబట్టి అందరూ కూడా.
తాడేపల్లిగూడెంలో నేను గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ పార్టీలో ఉంటూ ఎన్నో రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ ఈ రోజున మన బొలిశెట్టి శ్రీను గారు, ఆయనతో పాటు నేను గత అంతకుముందు మున్సిపల్ కౌన్సిలర్గా, ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు నేను 5 సంవత్సరాలు ఆయనతో పదవీ కాలం చేయడం జరిగింది. అవినీతి ఒక్క రూపాయి అవినీతి లేని నాయకుడిగా ఇవాళ తాడేపల్లిగూడెంలో ఒక చక్కని నాయకుడిని ఎన్నుకుంటానికి మన తాడేపల్లిగూడెం ప్రజలందరూ కూడా చక్కని ఉత్సాహంతో, అలాగే ఈరోజు మన బొలిశెట్టి శ్రీను గారు ఏదన్నా ఉన్నారంటే మన జిల్లాలోనే అధిక జనసేన పార్టీలో మన పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఒక గొప్ప మెజార్టీతో గెలిచే వ్యక్తి.
ఒక బొలిశెట్టి శ్రీను గారు. అలాగే అంత క్రితం బలుసులమ్మ వారు 50 సంవత్సరాలు ఒక్క కార్యక్రమం కూడా చేయని సందర్భంలో ఒక బలుసులమ్మ గారికి ఫస్ట్ ఈ కార్యక్రమంలో కూడా బలుసులమ్మ వారు ఒక కార్యక్రమంలో కూడా ఫస్ట్ ఈ సంబరాలు చేయటంలో చైర్మన్ ఉండగా ఈ జాతర చేయటంలో ఆయన ప్రత్యేకత పాత్ర వహించి అమ్మవారు ఆశీస్సులు బొలిశెట్టి శ్రీను గారికి ఉంటాయి. అలాగే ఈరోజు మా నాయకుడు, మాజీ నాయకుడు అయ్యో పెద్ద పెద్ద మాటలు మాట్లాడి బెదిరింపులు, వాట్సాప్ కాల్ చేయటం, అలాగే ఎన్నో ఇబ్బందులున్నా ఈరోజు తాడేపల్లిగూడెం వైసెస్ అంటే వ్యాపారస్తులు అందరూ కూడా తాడేపల్లిగూడెంలో మళ్ళా రామరాజ్యం లాగా చక్కని డెవలప్మెంట్ చూడాలంటే ఒక బొలిశెట్టి శ్రీను గారి ఆధ్వర్యంలోనే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఉండటమే కాదు, నేను వ్యాపారస్తుడిగా గత బొలిశెట్టి శ్రీను గారిని ఎంత ఊరు ఊళ్ళు అన్ని 53 ఊళ్ళు 35 వార్డులు నేను గత నెల రోజులుగా ఎంక్వైరీ చేసుకుంటూ బొలిశెట్టి శ్రీను గారి గురించి నాకు తెలిసింది కాక ఇంకా ఎక్కువగా తెలుసుకొని ఈరోజు నేను బొలిశెట్టి శ్రీను గారి తోడు ఉంటే చక్కని డెవలప్మెంట్ చూడగలం తాడేపల్లిగూడెం అనే ఆధ్వర్యంతో శ్రీను గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. అలాగే ఈరోజు తాడేపల్లిగూడెం 5 సంవత్సరాలు మేము కౌన్సిల్లో ఉన్నప్పుడు నా వార్డుకి వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళు 31వ వార్డు ప్రజలు వీళ్ళందరూ కూడా నేను 6.5 కోట్ల రూపాయలు బొలిశెట్టి శ్రీను గారి ఆధ్వర్యంలో డెవలప్మెంట్ చేయడం జరిగింది. అలాగే నువ్వు తాడేపల్లిగూడెం మొత్తం కూడా 5 సంవత్సరాల్లో 6.5 లక్షల రూపాయలు, 6.5 కోట్ల రూపాయలు నువ్వు అభివృద్ధి చేయలేని పరిస్థితి ఇది. నువ్వు నాగసర్పాలు అన్నావు, నాగపాములు అన్నావు. అలాగే వీళ్ళందరితో 5 సంవత్సరాలు నువ్వు మరి నాగపాములతో స్నేహం చేశావని ఇవాళ తెలిసిందా నీకు? అలాగే నువ్వు బెదిరింపు కాళ్ళు చేసినా ఇంకోటి చేసినా నా దగ్గర చాలా డైరీ ఉంది. జాగ్రత్తగా మాట్లాడితే వ్యాపారంగా కానీ మేము అందరికీ స్నేహితులుగా ఉంటాం. అలాగని తాడేపల్లిగూడెంలో ఇంకా నీ బెదిరింపులు, నీ రౌడీజం ఇంకా సాగదు. తాడేపల్లిగూడెంలో ఈ రోజు నుంచి గత నువ్వు చేసిన 5 సంవత్సరాలు ఎవరెవరికి డబ్బులు ఇవ్వాలో అవన్నీ కూడా చెల్లించే రోజులు దగ్గరకు వచ్చినాయని నేను అనుకుంటున్నాను. అలాగే మీరు అందరూ వైఎస్ఎస్ అందరికీ ఫోన్లు చేసి బెదిరించడం ఇలాంటివి మానుకోవాలి. నన్ను కూడా 40 నిమిషాలు వాట్సాప్ కాల్ బెదిరించడం జరిగింది. అలాగని నేను గత 35 సంవత్సరాలుగా, 40 సంవత్సరాలుగా, 15 సంవత్సరాలు ఒక తోట గోపి గారి ఏకైక నాయకుడిగా తోట గోపి గారు వెనకాల ఉన్న వ్యక్తి నేను. ఇలాంటి బెదిరింపులన్నీ తోట గోపి గారు మా దగ్గర మేము ఉన్నప్పుడు నువ్వు ఎన్నో చేసావు, అవన్నీ మేము అనిపించిన వాళ్ళమే, ఎన్నో కేసులు పెట్టావు, అనిపించిన వాళ్ళమే. అలాగా ఇవాళ కొద్దిగా మీకు మనసు స్థిమితం లేక అంటే డిప్యూటీ సీఎం నుంచి ఒకేసారి ఎమ్మెల్యేలు ఓడిపోయే పరిస్థితికి వచ్చేటప్పటికి కొద్దిగా ఆలోచన పడవలసిన పరిస్థితి వచ్చినట్టుంది. కొద్దిగా మీ అందరూ కూడా నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కొద్దిగా మీ అందరూ చక్కని గెలిచే అభ్యర్థి వెనకాల రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు మీరు కోట్లాది రూపాయలు అవినీతి జరిగింది తాడేపల్లిగూడెంలో, దానికి సాక్ష్యం ఏమైనా కావాలంటే నేను లైవ్ ఇవ్వగలను. ప్రతి బిల్డింగ్ ప్రతి సాటా నేను లైవ్ ఇస్తాను. మీ బెదిరింపులు కానీ ఒక నిర్ణయం తీసుకొని మేము వెళ్ళిపోవడం ఎందుకు జరుగుతుంది? మీ దగ్గర డెవలప్ చేయగల దమ్ముంటే నేను తాడేపల్లిగూడెంలో ఇచ్చేసా, నేను ఇది చేస్తా అని చెప్పు రా. ఒకసారి కూర్చున్నా ప్రెస్ మీట్ లో నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ తాడేపల్లిగూడెం ప్రజల్ని నువ్వు మంచివాడు అని అనిపించుకుంటే నేను మళ్ళా ఈ రాజకీయంలో రానని చెప్పి నేను ఇవాళ అందరి ముందు కూడా చెప్పడం జరిగింది. అలాగే మీరు బొలిశెట్టి సీను గారిని విమర్శించవచ్చు. సీను గారిని దగ్గరుండి 5 సంవత్సరాలు చూసి రాజకీయంగా నువ్వు అబద్ధం ఆడుతున్నావు అనేది అందరికి ప్రజలకు తెలుసు. కానీ ఇవాళ తాడేపల్లిగూడెంలో ఇంకా మీరు ఇంటికి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది. ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోతున్నారు. మీరు ఇంకా అంతకితం పెట్టుబడి పెట్టకుండా గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతో మీరు ఓట్లు కొని గెలిచారు. ఇప్పుడు పెట్టుబడి పెట్టే అవకాశం వస్తుంది అంటే రెడీగా ఉన్నా. కానీ తాడేపల్లిగూడెం ప్రజల మీద మోసపోరు మీ మాటలకి. ఈ రోజు నేను చెప్తున్నాను, మీరు ఏమి చేశావో ఒక్కసారి చక్కగా ప్రెస్ మీట్ ఇచ్చి చెప్పు. అంతేగాని వాళ్ళు దొంగళ్ళు వీళ్ళు దొంగలు ఇవన్నీ కూడా నేను చెప్పు. నువ్వు నీకన్నా తాడేపల్లిగూడెంలో అవినీతి పరుడు ఎవరన్నా ఉన్నారంటే ఒక కొట్టు సత్యనారాయణ అని ఈ సభాముఖంగా తెలుసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు అంటే నువ్వు వెళ్ళిపోతున్నావు, నీ అంతు చూస్తా, నేను పైన జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, నేనే రాజుని ఇక్కడ, వీళ్ళ అవతల యువతలేమో వీళ్ళ బ్రాహ్మణ కాదు, బొలిశెట్టి శ్రీను గారు కూడా మంచి నాయకుడు. మీరు ఎలాంటి బెదిరింపులు మాని మీరు బెదిరింపులకు ఎవరు కూడా తాడేపల్లిగూడెంలో తావివ్వద్దు. అలాంటి వ్యక్తి ఎవరో పిచ్చ పిచ్చోళ్ళందరూ తిరుగుతున్నారు ఊళ్ళో, రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు. మన తాడేపల్లిగూడెం డెవలప్ అవ్వాలంటే బొలిశెట్టి శ్రీను నాయకత్వం, బొలిశెట్టి శ్రీను నాయకత్వం. అలాగే గూడెంలో మళ్ళా మనకి విజయోత్సవ సభ మినిస్టర్ అయ్యాక బొలిశెట్టి శ్రీను గారు ఇక్కడే నిర్వహించడం జరుగుద్ది. అలాగే మా వాసవి మాత ఫస్ట్ గుడికి వచ్చిన వ్యక్తి ఎవరైనా సరే తాడేపల్లిగూడెంలో గెలిచి తీరుతారో అది తథ్యం, ఇదివరకు జరిగింది. అలాగే మా వాసవి మాత గుడికి వచ్చి శ్రీనివాస్ గారు ఒక్కళ్ళే ఫస్ట్ ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే వైఎస్ఆర్సీ అందరూ కూడా ఇవాళ బొలిశెట్టి శ్రీను గారు వెనకాల ఉన్నారు. కాదని ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఈ రుజువు ఒప్పించగలిగితే నేను రేపు పొద్దునే రాజీనామా చేసి వెళ్ళిపోతా. తాడేపల్లిగూడెం 14,000 ఓట్లు వన్ సైడ్ గా బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వాన్ని వన్ సైడ్ గా బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వాన్ని ఒప్పుకుంటున్నారు. కానీ మీరు వెయ్యయ్యో మాట్లాడుతున్నారు, డబ్బుల గురించి మాట్లాడద్దు. డబ్బుల గురించి మాట్లాడితే ఒక మార వెంకటేశ్వరరావుకే తెలుసు నీ గురించి, ఎవరికే తెలుసు తాడేపల్లిగూడెంలో. అలాంటి మాటలు ఒక పేకాట ఆడితే వాళ్ళు అంటావు, లేకపోతే దొంగలు అంటావు, సెటిల్మెంట్ అంటే ఏంటిది ఇవన్నీ? ఒక రూమ్ రౌడీ నువ్వు, ఒక రూమ్ సెటిల్మెంట్ నువ్వు. అలాగే వైఎస్ఎస్ని ఒక తగులో ఒక అన్నదమ్ముల మీద తగువ పెట్టించి 22 లక్షల రూపాయలు మా పెద్ద మనుషులతో వైఎస్ఎస్తో తీసుకున్నావు ఏకైక వ్యక్తి నువ్వు. ఇవన్నీ కొద్దిగా ఈ నెల రోజులు జాగ్రత్తగా ఉండి ఎలక్షన్ పని చూడవలసిందిగా మీరు కోరుతున్నాను. ఇలాంటివి మాట్లాడితే మీరు ఇంకా కోల్పోతారు. మొత్తం మీకు తేడా వచ్చేసింది. జాగ్రత్తగా మీరు ఆరోగ్యం చూసుకోండి సార్. అయ్యా.
రకంగా పాపం ఈయన కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు ఈ స్టేట్ లో. ఆయనేమో జే ట్యాక్స్. ఆయన ఏం చేస్తాడంటే ఒక ఏ క్లింకర్ అయినా సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళాలంటే పాపం ఒక 20,000 తీసుకున్న లారీని పంపించడం అన్ని ఆయన పేరు అవుతాయి. అంతేకాకుండా ఇసుక ఎలా అమ్ముతున్నారో వాళ్ళకే తెలియదు, దానికి ఒక ఏజెన్సీ లేదు, దానికి ఒక టెండర్ లేదు, దాన్ని ఎలా అంత క్యాష్. మళ్ళీ వీళ్ళు ఎక్కడ డిజిటల్ ట్రాన్సాక్షన్ ఒప్పుకోరు, ఎందుకంటే కన్నాలేయడానికి కుదరదు కాబట్టి. ఇవాళ లిక్కర్ ఉంది, ఆ లిక్కర్లో దోచుకుని చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ ఉప ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా, ఎంతమంది ప్రాణాలు పడి తణుకు బాదంపూడి రోడ్లో ఎంతమంది చనిపోయారు గోతుల్లో పడి, ఎంతమంది యాక్సిడెంట్లు అని. ఈ కర్మలు మాత్రం నేను ఖచ్చితంగా వదలను. ఎందుకంటే ఎవరైనా వెళ్ళి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా రోడ్డు బాగోలేదు, మా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మాకు డ్రైన్ లేదు, లేకపోతే మాకు ఇంకా దోమలు గుడుగా మిగిలిపోయింది, దుమ్ముగుడిగా మిగిలిపోయింది, కొంచెం మీరందరూ సాయం చేయమని అడుగుతారు. కానీ ఈయన ఏమడుగుతాడంటే, మా తమ్ముడికి బెంగళూరులో పెద్ద వ్యాపారం చేస్తాడండి, ఆయనకు 100 ఎకరాలు ఉంటే మీకు 25 ఎకరాలు ఇస్తాను, 50-50. ఆ దాంట్లోనే ఈయన మంత్రి పదవి. ఎవరైనా ఒక ఎమ్మెల్యేగా అవినీతి పరుడు అయితే అతను ఏం చేస్తాడు? అతను మంత్రి పదవి ఎవరు? ఈయన ఎమ్మెల్యేగానే పెద్ద పడక విప్పేశాడు అందరి మీద. ఈయన మళ్ళీ ఈయనకి మంత్రి పదవి అంటే ఆ జగన్మోహన్ రెడ్డి ఎంత అవినీతి పరుడో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అతన్ని మారితేనే ఈ రాష్ట్రాన్ని బట్టి దరిద్రం అవుతుంది కాబట్టి ముందు అక్కడి నుంచి శని వదిలితే ఈ శని కూడా వదిలిపోద్ది. ఈ తాడేపల్లిలో ప్రజలంతా సుఖశాంతితో బతుకుతారు. రాబోయేది రామరాజ్యంగా చేయాలనేది నా ఉద్దేశం. అందరి సహకారంతో ఇవాళ గోపి గారి వయసు 60 సంవత్సరాలు, నాకు 62 సంవత్సరాలు, వెంకటేశ్వర వయసు 60 సంవత్సరాలు, ఇప్పుడు ఎవరైనా రఘు గారి వయసు 60 సంవత్సరాలు దాటింది, సత్యనారాయణ గారు, వెంకటేశ్వర అందరూ కూడా ఒక ఏజ్కి వచ్చాం. మనం మంచి రాష్ట్రాలని, మంచి పాలకుల్ని తీసుకురావాలంటే, మంచి రామరాజ్యాన్ని తీసుకురావాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎమ్మెల్యే గారు ఫోన్ చేయకూడదు, అది కంటెంట్ని బట్టి కేసు కట్టాలి. కానీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మనోడే మర్డర్ చేసుకుంటాడు వదిలే, మనోడే రేప్ చేసుకుంటాడు మాట్లాడకంటే ఇంకా పోలీసులు ఏం చేస్తారు చెప్పండి? అలాంటి పరిస్థితి కమిషనర్. ఇంకా ఆయన ఉంటే స్పెషల్ గేట్ మున్సిపాలిటీ అంటే ఇది, దీంట్లో 6 కోట్ల రూపాయల గ్రావెల్ రోడ్లు పెట్టాడు. అసలు స్పెషల్ గేట్ మున్సిపాలిటీలో పెట్టకూడదు. 6 కోట్ల రూపాయలు ఎలా పెట్టామంటే ఆయనకి రామాంజనేయుడు అనే కాంట్రాక్టర్ ఉన్నాడండి, బినామీ కాంట్రాక్టర్. ఇంకా ఆయన్ని వాటర్ ట్యాంకులు ఆయనే సప్లై, గమేషన్ కానించి దోమలు కొట్టి మందులు కానించి అన్ని ఆయనే సప్లై మున్సిపాలిటీకి. దాంట్లో దొరికిన కాడ దోస్తాడు. మా కౌన్సిల్లో ఉండగా మంచి.